హాయ్ పిల్లలు, మన మాస్టర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్మధారయ సమాసాల గురించి తెలుసుకుందాం. కర్మధారయ సమాసం అనగా ఏమి? విశేషణ విశేష్యములతో కూడి లేదా కలిసి ఉంటుంది కర్మధారయం. విశేషణ విశేష్యములతో కూడి ఉంటుంది కర్మధారయం. ఇందులో రెండు పదాలు ఉంటాయి, ఎర్ర గులాబీ. ఎర్ర అనేది విశేషణము, గులాబీ అనగా నామవాచకము. విశేష్యము అంటే నామవాచకము అని. ఈ విధంగా రెండు పదాల కలయికతో విశేషణ మరియు విశేష్యములతో కూడినది. చూడండి, ఎర్రనైన గులాబీ. ఈ విధంగా కర్మధారయ సమాసం ఉంటుంది. ఇందులో 7 రకాలు ఉన్నాయి. మొదటిది విశేషణ పూర్వపద కర్మధారయం. అనగా ఇందులో పూర్వపదం విశేషణంగా ఉంటుంది. అంటే మొదటి పదం విశేషణం. విశేషణం అంటే ఏమి? ఇంగ్లీష్లో అడ్జెక్టివ్ అంటాం. ఉదాహరణకి ఎర్రని, తెల్లని, మంచి, చెడు, పొడవైన, పొట్టి అయిన, ఈ విధంగా విశేషణాలు అన్నమాట. ఉదాహరణ చూడండి, మంచి బాలుడు, మంచివాడైన బాలుడు. చూడండి, మంచి అనేది విశేషణము, అది పూర్వపదంగా ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. అలాగే నల్ల కలువ, నల్లనైన కలువ. పొట్టి గుర్రం, పొట్టిదైన గుర్రం. తెల్ల కాగితం, తెల్లదైన కాగితం. వృద్ధ కపోతం మొదలైనవి. వృద్ధ కపోతం, వృద్ధులైనటువంటి, కపోతం అంటే పావురము. ఈ విధంగా విశేషణ పూర్వపద కర్మధారయం ఉంటుంది. ఇక రెండవది విశేషణ ఉత్తరపద కర్మధారయం. ఇందులో విశేషణం ఉత్తర పదంగా ఉంటుంది, అనగా చివర ఉంటుంది. విశేషణం చివర, పూర్వపదం అంటే మొదట, ఉత్తర పదం అంటే చివర. ఇప్పుడు ఉదాహరణకి ఇంతకుముందు మనము వృద్ధ కపోతం అని చెప్పుకున్నాము, కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా కపోత వృద్ధము. చూడండి, కపోతము అంటే పావురము, వృద్ధము అంటే అది చాలా ముసిలిది అని. కాబట్టి ఆ పావురము చాలా వృద్ధమైనది. ఈ వృద్ధము అనేది విశేషణం కాబట్టి ఉత్తర పదంగా విశేషణం ఉన్నది. అలాగే మామిడి గున్న, గున్న అయిన మామిడి. చూడండి, ఈ గున్న అనేది విశేషణం కాబట్టి ఈ విధంగా విశేషణము ఉత్తర పదంగా ఉంది కాబట్టి దీనిని విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అని అంటాము. ఇక మూడవది విశేషణ ఉభయపద కర్మధారయము. ఇందులో రెండు పదాలు విశేషణంగానే ఉంటాయి, అనగా రెండు అడ్జెక్టివ్సే అన్నమాట. ఉభయపదం, ఉభయం అంటే రెండు. ఇప్పుడు ఉదాహరణకి మనం చూస్తే శీతోష్ణము, శీతమైనది ఉష్ణమైనది. చూడండి, శీతమైనది అంటే చల్లగా ఉండేది, ఉష్ణమైనది అంటే వేడిగా ఉండేది. మృదు మధురం, మృదువైనది మధురమైనది, సాఫ్ట్గా ఉండేది మరియు స్వీట్గా ఉండేది, రెండు విశేషణాలే కాబట్టి విశేషణ ఉభయపద కర్మధారయం అని అంటారు. ఇక నాలుగవది ఉపమాన పూర్వపద కర్మధారయం. ఇందులో పూర్వపదం ఉపమానంగా ఉంటుంది. ఉపమానం అంటే ఉదాహరణగా తీసుకునే పదం అన్నమాట. అది మొదట ఉంటుంది. ఉదాహరణగా తీసుకునే పదం మొదట ఉంటుంది కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయం. ఉదాహరణకి తేనె పలుకులు. ఇక్కడ పలుకులను లేదా మాటలను తేనె అనే ఉపమానంగా తీసుకున్నాము. అంటే ఉదాహరణగా తేనెని తీసుకున్నాం కాబట్టి ఆ ఉదాహరణ అనేది, ఉపమానం అనేది ఇక్కడ పూర్వపదంగా ఉంది కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయం. ఇంకా చిగురు కేలు, చిగురు వంటి శరీరం అంటే లేత చిగురు వంటి శరీరం అన్నమాట. కేలు అంటే శరీరము. ఉపమానంగా ఏం తీసుకుంటున్నాము? చిగురుని తీసుకుంటున్నాము కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయం. ఇక ఐదవది ఉపమాన ఉత్తరపద కర్మధారయం. అంటే ఉపమానము ఉత్తర పదంగా ఉంటుంది, అంటే చివర ఉంటుందన్నమాట. ఇందులో ఉత్తర పదం అంటే చివర తీసుకునే పదం ఉపమానంగా ఉంటుంది, అంటే ఉదాహరణగా తీసుకునే పదం చివర ఉంటుంది. ఉదాహరణకి ముఖ పద్మం అనగా పద్మం వంటి ముఖం. మన విగ్రహవాక్యం రాసినప్పుడు ఈ పద్మం అనేది మొదట వస్తుంది మరియు ముఖం అనేది చివర వస్తుంది విగ్రహవాక్యంలో. కానీ ఆ పదంలో మాత్రము ముఖ పద్మం, ఫస్ట్ ముఖము, మనం ఉదాహరణగా తీసుకుంటేది పద్మం అనేది చివర ఉంటుంది, అంటే ఉత్తర పదంగా ఉంటుంది. పద్మం వంటి ముఖము అని అర్థం. తనూలత, లత వంటి అనగా తీగ వంటి తనువు, తీగ వంటి శరీరము అని అర్థం. కాబట్టి తనువు అంటే శరీరము. ఇక్కడ ఉదాహరణగా ఏం తీసుకున్నాడు? లతను తీసుకుంటున్నాడు. కాబట్టి ఉదాహరణగా తీసుకునేది, ఉపమానంగా తీసుకునేది చివరిలో ఉంది కాబట్టి ఇది ఉపమాన ఉత్తరపద కర్మధారయం. ఇంకోటి చూడండి, రాజసింహం. అతను రాజు. ఎటువంటి రాజు? సింహం వంటి రాజు. కాబట్టి ఉపమానాన్ని ఉత్తరపదంగా తీసుకున్నాం. ఉదాహరణగా తీసుకునేది చివరి తీసుకున్నాం కాబట్టి, ఉత్తరపదంగా తీసుకున్నాం కాబట్టి ఇది ఉపమాన ఉత్తరపద కర్మధారయం. ఆరవది సంభావనా పూర్వపద కర్మధారయం. సంభావనము అనగా సంబోధనము, గుర్తు లేదా పేరు అని అర్థము. పూర్వపదం సంజ్ఞావాచకంగాను ఉత్తర పదం జాతివాచకంగాను ఉన్నచో అది సంభావన పూర్వపద కర్మధారయం అగును. పూర్వపదం అంటే మొదట ఉండేది, అది సంజ్ఞావాచకంగా ఉంటుంది. తర్వాత ఉత్తర పదంగా ఉండేది జాతివాచకంగా ఉంటుందన్నమాట. అందుకే దాన్ని సంభావన పూర్వపద కర్మధారయం అని అంటారు. ఇప్పుడు ఉదాహరణ మనం చూస్తే గంగా నది. ఈ నది అనేది జాతివాచకం, గంగా అనేది సంజ్ఞావాచకం, పేరు అన్నమాట. గంగా అను పేరు గల నది. చూడండి, ఈ విధంగా అను పేరు గల అని వస్తుందన్నమాట దీంట్లో విగ్రహవాక్యంలో. అరేబియా సముద్రం, అరేబియా అను పేరు గల సముద్రం. ఈ విధంగా సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఇంకా మనం చాలా చెప్పుకోవచ్చు. వైతరిణి నది, వైతరిణి అను పేరు గల నది. భారతదేశము, భారతము అను పేరు గల దేశము. ఈ విధంగా మనము చెప్పుకోవచ్చు. ఇంకా చివర అవధారణ పూర్వపద కర్మధారయం లేదా రూపక సమాసం అని కూడా అనొచ్చు. ఎక్కువగా రూపక సమాసం అనే ఇస్తారు పరీక్షలలో, కానీ దీనికి ఇంకో పేరు అవధారణ పూర్వపద కర్మధారయం అని ఉన్నది. అవధారణ అనగా నిర్ధారించడం, నిరూపించడం అన్నమాట. సమాసమునందలి రెండు పదాలలో రెండవ పదము అంటే ఉత్తర పదం ఉపమానంగా ఉండును. అంటే చివర ఉండేది ఉదాహరణగా ఉంటుందన్నమాట. మనం ఉదాహరణగా తీసుకుంటామే, ఆ విధంగా ఉపమానంగా ఉంటుంది రెండవ పదం, ఉత్తర పదం అనగా ఉదాహరణగా తీసుకునేదిగా ఉంటుందన్నమాట. ఎలా? ఉదాహరణకి సంసార సాగరము. సంసార సాగరం అంటే దీని యొక్క విగ్రహవాక్యము సంసారము అనేడి సాగరం. విగ్రహవాక్యంలో అనేడి అని వస్తుందన్నమాట. చూడండి, సంసారం అనేడి సాగరం. విద్యాధనం, విద్య అనేడి ధనం. దుఃఖ సాగరం, దుఃఖం అనేడి సాగరం. ఈ విధంగా అనేడి అనేడి అని దీంట్లో రూపక సమాసంలో వస్తాయి. కాబట్టి ఈ విధంగా కర్మధారయ సమాసాలు ఉంటాయి. కాబట్టి మీరు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. వీలైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.